హాయ్ అండి, సోరకాయ వడియాలండి. గుమ్మడికాయ వడియాలు పెడతారు కదండి, అలాగే మా దగ్గర సోరకాయ వడియాలైతే పెడతారండి. ఎంత టేస్ట్ ఉంటాయంటే చాలా చాలా టేస్ట్ ఉంటాయి. ఒక్కసారి అయితే మీరు చేసి చూడండి, మళ్ళా మళ్ళా వదలనే వదలరు. అవి చూస్తున్నారు కదండి, సోరకాయ అనేది కొంచెం మందంగా ఉండాలండి, ముదిరింది ఉండాలి. అదిగోండి, మేము అంత కాయ అయితే తీసుకున్నామండి. మనము కొబ్బరి గీకే దాంతో అయితే గీకాలండి దాన్ని. చూస్తున్నారు కదా నేను ఎలా గీకుతున్నానో, సన్న దాంతో. కొబ్బరి గీకేది మందంగా ఉంటుంది, పెద్ద పెద్దగా పెద్ద హోల్స్ తోటి కాకుండా చిన్న హోల్స్ లాగా ఉంటాయి కదండి, దాని దగ్గర నుంచి అయితే అదిగోండి అలాగా గీకాలండి. మనం ముదిరిన సోరకాయ మాత్రం తీసుకోవాలి, చాలా చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదండి, సన్నగా ఉన్నాయి కదా హోల్స్, దాంతో గీరుతున్నాను. నిజంగా ఎంత బాగుంటాయండి సోరకాయ వడియాలైతే. మనము పప్పులో కానివ్వండి, అదేంటి పప్పుచారులో కానివ్వండి, పచ్చి పులుసులో కానివ్వండి, మనము తిన్నామనుకోండి వేపుకొని అంత టేస్ట్ ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. అదిగో చూస్తున్నారు కదా, సోరకాయ గీరిన తర్వాత వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ మొత్తం మనము అట్లా పిండేసేయాలండి. చూస్తున్నారు కదా, వాటర్ వస్తుంది కదా, వాటర్ మొత్తం పిండేసేయాలి మనం. పిండేసిన తర్వాత అదిగోండి అలా అయిపోయింది కదండి. దాంట్లోకి మనము పెసరపప్పు ఉంటుంది కదండి, అదిగో ఆ గిన్నెతోటి మాత్రము సగానికంటే మూడు పావులు తీసుకున్నానండి నేను. అదిగో మూడు మూడు పావులు ఎత్తు అయితే రవ్వలాగా మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని దాంట్లో వేసేసుకున్నాను సొరకాయలో. దానికి తగ్గట్టుగా మనము పచ్చిమిరపకాయలు వేసుకుందాము. దాంట్లోకి వెల్లిపాయలు, తగినంత ఉప్పు కూడా వేసుకుందామండి. కారానికి తగినంతగా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టిన తర్వాత అదిగోండి సొరకాయ దాంట్లో వేసేసుకుందాం. వేసేసి మంచిగా దాన్ని కలపాలండి. కొంచెము జీలకర్ర కూడా వేసానండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అదిగో అది మొత్తము మనము బాగా కలుపుదాము. ఎందుకంటే ముద్దలాగా రావాలి కదండి, అప్పడంలాగా వస్తుంది. అప్పడం అంటే అప్పడం కూడా కాదు, మంచిగా వడియంలాగా వస్తుంది. అందుకని అలా వచ్చేటట్టుగా మనమైతే మంచిగా దాన్ని అయితే పిసికేసి పెడదాము. మొత్తం కలవాలి, పెసరపప్పు అనేది మంచిగా కలిసిపోవాలి. మనం రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వలాగా, అట్లాగా బొంబాయి రవ్వలాగా పట్టేసి దాంట్లో మనం కలిపేసుకోవాలి. అది చూస్తున్నారు కదండి, మొత్తం మంచిగా పట్టింది ఉప్పు కారం అవన్నీ. అది అలా రావాలండి. చూస్తున్నారు కదా వడియము. కొంతమంది రౌండ్గా కూడా పెడతారండి, కానీ రౌండ్గా పెడితే ఆ లోపల అనేది మనం వేపుకున్నప్పుడు సరిగ్గా ఉడకదు. అదిగో చూస్తున్నారు కదండి, అలాగా వచ్చేటట్టుగా పెట్టేసుకుందామండి వడియం అనేది. నిజంగా అండి సోరకాయ వడియాలు అయితే చాలా చాలా బాగుంటాయి. మా దగ్గర అయితే మేము ఎక్కువ చేస్తాం సోరకాయ వడియాలు. పచ్చి పులుసు ఒక్కటి ఉన్నా చాలండి, మనం గిన్నె మొత్తం లాగించేస్తాము. ఇవి సోరకాయ వడియాలు ఉన్నాయనుకోండి, ఒక పచ్చి పులుసు ఉన్నా చాలు, అన్నం మొత్తం తినేస్తాం, అంత టేస్ట్ ఉంటాయి ఇవి వడియాలు అనేది. అదిగోండి అలాగా పెట్టేసేయాలండి. మనది బియ్యంది ఉంటుంది కదండి కవరు, ఆ కవర్లో వేసేసుకున్నాం మనం. బియ్యం బస్తా కవర్ ఉంటుంది కదా, దాని మీద అయితే వేసేసుకున్నాము. క్లాత్ మీద కూడా వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు, దేని మీద అయినా వేసుకోవచ్చు. వచ్చేస్తే మంచిగా వడియాలు అనేది. చూస్తున్నారు కదా, అన్నీ అలాగా పెట్టేసుకోవాలి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఏం లేదు దాంట్లో ప్రాసెస్ కూడా ఏం లేదు. చూస్తున్నారు కదా, అదిగో అలాగా వడియాలు అయితే పెట్టేసుకున్నామండి. ఎండిపోయిన తర్వాత అదిగోండి అలా ఉంటాయి వడియాలు, సోరకాయ వడియాలు. చూస్తున్నారు కదా, మంచిగా ఎండిపోయినాయి అవి. మనము ఈ వడియాలు ఉల్లిగడ్డ కూరలో కూడా వేసుకోవచ్చండి. ఉల్లిగడ్డ కూరలో వేసుకొని వండుకున్నా కానీ చాలా చాలా బాగుంటాయండి సోరకాయ వడియాలు అయితే. మనకి ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు కూడా చాలా ఉపయోగపడుతుంది. చూస్తున్నారు కదండి, సన్న మంట మీద కాల్చాలండి. పెద్ద మంట మీద కాల్చామంటే అవి మాడిపోతాయి, టేస్ట్ అనేది పోతుందండి. సన్న మంట మీద పెట్టి కాల్చాలండి, మస్తు టేస్ట్ ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. ఇంతగానో నేను చెప్తున్నానంటే అవి ఎంత టేస్ట్ ఉంటాయో చూడండి. పప్పులోకి కానివ్వండి, పప్పుచారులోకి కానివ్వండి, పచ్చి పులుసులోకి కానివ్వండి, చాలా చాలా బాగుంటాయి. ఏవి లేకపోయినా పర్వాలేదండి, ఒక పచ్చి పులుసు ఉన్న చాలు గిన్నె మొత్తం లాగించేస్తాం ఈ సొరకాయ వడియాలు ఉన్నాయంటే, అంత టేస్ట్ ఉంటాయి నిజంగా. ఈ సొరకాయ వడియాలు వేపుకొని మనం ఒక పచ్చి పులుసు చేసుకున్నా కానీ అన్నం మొత్తం కడుపు నిండా తినేయచ్చు, అంత బాగుంటాయి సొరకాయ వడియాలు అయితే. గుమ్మడికాయ వడియాలు కూడా పెట్టుకుంటారు కదండి, అలాగే సొరకాయ వడియాలు కూడా చాలా చాలా బాగుంటాయి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరైతే ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. నిజంగా అంత బాగుంటాయి సొరకాయ వడియాలు అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అదిగో అలాగైతే అండి వేపిన తర్వాత చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయి సొరకాయ వడియాలు అయితే.